కావలి వర్గంలో అవినీతిని అరికడతాం, అలాగే ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటిని ఖాళీ చేయిస్తాం టీడీపీ అధికారంలోకి వస్తూ అంటే అంటూ టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కావ్య కృష్ణారెడ్డి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
కావలి నియోజకవర్గంలో ప్రజలను ఎక్కడైనా కూడా ఈరోజు నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా ప్రజలుగా ఉంటూ ప్రజల కోసం ఏదైనా మంచి పనులు చేయాలనే తపనతో మేము చేస్తున్నాం. ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చిన మాట వాస్తవం. ఈరోజు మమ్మల్ని ఓడించాలంటే మా మీద ఎటువంటి అవినీతి అనేది లేదు కాబట్టి ఏదో ఒక విధంగా అవినీతి మచ్చ మా మీద వేసేదానికి గ్రావెల్ మాఫియా అంటారు, ముసునూరు లేఅవుట్ జగనన్న లేఅవుట్స్లో కమిషన్స్ అంటారు, లేదా రౌడీజం అంటారు, గూండాయిజం అంటారు, ఏదేదో వచ్చి అతను మాట్లాడుతున్నాడు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా క్షుణ్ణంగా, కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మీరు గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా నన్ను కానీ మా కుటుంబాన్ని కానీ చూస్తూ ఉన్నారు. మేమంతా కూడా ఎక్కడా అవినీతికి కానీ వాటికి పాల్పడింది లేదు. మా కుటుంబం ప్రతి ఒక్కరికి తెలుసు. కావలి నియోజకవర్గంలో, కావలి పట్టణంలో ముఖ్యంగా అతి పేద కుటుంబం. ఆ కుటుంబంలో పెరిగి చదువుకొని ఈరోజు అంటే చదువు అంటేనే వస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే చదువు అటువంటి వాల్యూస్ ఈరోజు మా నాన్నగారు చదివించినందువల్ల ఈరోజు నేను ఇంతటి స్థాయికి వచ్చాను. కష్టపడి మా కుటుంబాన్నింటినీ కూడా పైకి తీసుకొచ్చి ఈరోజు మన పిల్లలు చదువుకోవాలని స్కూల్స్ కాలేజెస్ పెట్టాను. నేను వ్యాపారం చేయలేదు. ఇదంతా కూడా కావలి నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఈరోజు నేను రాజకీయాల్లో ఉండటం వల్ల నేను రాస్తు అయ్యానే తప్ప ఈరోజు నేను సంపాదించింది ఏం లేదు. ఎందుకంటే నేను బిజినెస్గా ఉంటే కొన్ని వందల కోట్లు నేను సంపాదించుకునే అవకాశాన్ని పోగొట్టుకుని ఇడక ఇక్కడికి వచ్చి ఈరోజు సేవ చేస్తా ఉన్నాను. అది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఈరోజు కావ్య కృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి ఈరోజు మైనింగ్ మాఫియా అంటే వారు మెటల్ మాఫియాని అడ్డం పెట్టుకుని అక్రమాలు చేస్తూ అన్నవరంకు పోతే తెలిసిద్ది ఆయన అక్రమాలు, అవినీతి, భోగోతం చిట్టా, ఎంతమందిని అక్కడ మర్డర్, ఎంతమంది ఆయన రాగ కింద చనిపోయాడు, ఎంతమందిని ఆడ భయపెట్టాడు, ఎన్ని గ్రామాలు ఈరోజు ఆయన వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నాయి. మీరు ప్రత్యక్షంగా అన్నవరానికి పోతే చూస్తే తెలుస్తుంది. ఈరోజు ఆ వ్యక్తి ఒక ఏడు ఎనిమిది ఎకరాలు లీజు తీసుకొని అక్కడ క్వారీ పెట్టి ఆడ దాంట్లో petrol bunk, vehicles parking plus crusher అది మాత్రమే పెట్టి ఆయన చేసిన అక్రమం చుట్టుపక్కల ఉన్న నూట యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని తవ్వేశాడు రెండు వందల అడుగులకి. ఇది ప్రజలంతా ఇక్కడ గమనించాలి. ఎందుకంటే దాని క్లారిటీ కావాలంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కూడా నాకు అక్కడ ప్రూఫ్ ఉంది.
అంటే
అంటే ఒకటి దొంగే దొంగ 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 అని అతని మీద పడకూడదని అతను ఈరోజు ప్రెస్ మీట్స్ పెట్టి ఎట్ట మాట్లాడుతున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మేము ఎక్కడ మాట్లాడగా, మేము ఎప్పుడు కూడా మా కావలి నియోజకవర్గ అభివృద్ధి, మేము చేసిన మంచి పనులు, మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఇవి మాత్రమే మేము మాట్లాడుతున్నాం తప్ప
సార్, అయితే కావ్య కృష్ణారెడ్డి అవినీతి అక్రమాలు చేశారంటున్నారు, ఎందుకు మరి వైసీపీ అరికట్టలేకపోయింది, చర్యలు తీసుకోలేకపోయింది ఐదేళ్లలో?
ఏ రోడ్డు వేసినా కూడా కాంక్రీట్ రోడ్డు వేసినా తాగు రోడ్డు వేసినా సైడు షౌడర్స్ వేస్తారు మట్టిపోయాక, ఎందుకంటే గవగా ఉండేదానికి. ఇవన్నీ కూడా గ్రావకు అవసరం. దానికి సంబంధించి కాంట్రాక్టర్ చేసేది వర్క్. ఈరోజు దానికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, మైనింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, పర్మిషన్స్ ఇస్తుంది. ఆ పర్మిషన్ తీసుకొని వాళ్ళు తోడుకుంటారు. కొంతమంది తో పర్మిషన్ తీసుకోకుండా తోడుకుంటూ ఉంటారు. అవి మనమంతా కాపుగా ఉండేదానికి కాదు. కానీ ఈ పేద హౌసెస్ కట్టుకుంటూ ఉంటారు. హౌసెస్ కట్టుకుంటే దాని ఫౌండేషన్గా మట్టేసుకోవాలి. అది కూడా వాళ్ళు కొంతమంది డైరెక్ట్గా తోడుకుంటారు, కొంతమంది ఎవడో ఒకటి చోట మొట్ట రేడర్స్ కాడ పోయేసి నాకు ఒక రెండు రోడ్డు కాబట్టి అవి కొనుక్కుంటూ ఉంటారు, తీసుకుని అవన్నీ మేము పట్టించుకునేది. అది ఎవరు దానికి సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళ పర్మిషన్స్ వాళ్ళు దీంట్లో ఉంటుంది. కొంతమంది తోడుకుంటా, కానీ ప్రతి ఒక్కటి వారికి ఇంకేం కాక నా మీద అది ఒకటి వేయటం. ఈ విధంగా కావాలని ఏదో ఒకటి వాడు మాట్లాడగా ఏదో ఒకటి చేయాలి, అరాచకం అంటారు, అది అంటారు, ఇది అంటారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, ప్రెస్ గిస్సుగా. అందుకే మేము అన్నీ ఇంటా ఉన్న వాళ్ళ బుద్ధే, చంద్రబాబు నాయుడు బుద్ధి కావచ్చు, తెలుగుదేశం నాయకుడు బుద్ధి కావచ్చు, ఇదే విధంగా ఉంటుందని చెప్పి మేము వారి గురించి పట్టించుకోవటం ఆపేసి నాకు సంబంధించి ఈరోజు కావలి నియోజకవర్గ అభివృద్ధి, కావలి నియోజకవర్గ ఏ విధంగా మేము ముందుకు పోవాలి, ఏ విధంగా ఈరోజు మేము కానీ మా నాయకుడు కానీ మా ఈరోజు మా వచ్చిన విజయసాయన్న కానీ మేమంతా కూడా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఏం చేస్తాము, ఏం చేయబోతున్నాము, ఇవన్నీ కూడా మేము ఈరోజు చెప్తూ ముందుకు పోతా ఉన్నాం.
అలాగే కావలి నియోజకవర్గంలో మీరు చెప్పినట్టు ఇక్కడ జరిగిన సంక్షేమాన్ని కావచ్చు, అభివృద్ధిని కావచ్చు, ఇక్కడ కావలి నియోజకవర్గ ప్రజలు గుర్తించారంటారా?
బ్రహ్మాండంగా గుర్తించారు. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా ప్రజలు చూ చూపిస్తున్న ఆదరణ, ఆప్యాయత, అనురాగాలు ఈరోజు మాకు అర్థమవుతా ఉన్నాయి. బ్రహ్మాండంగా ఈరోజు వారు రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే నివురు కప్పిన నిప్పు ఈరోజు వారి అభిమానం ఆ విధంగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం నాయకుని చూస్తే భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేనే భయపించే స్థాయికి వారు ప్రవర్తిస్తున్నారంటే తెలుగుదేశం నాయకుడు ఇప్పుడున్న అభ్యర్థి, ఎందుకంటే అతనికి అలవాటు రౌడీయిజం, గోండాయిజం, గతంలో వే వెంట వేణుగోపాల్ రెడ్డిని కొట్టింది ఆనాడు ఎంపీపీగా ఆయన పోటీ చేస్తే ఒంటే వేణుగోపాల్ రెడ్డిని కొట్టాడు. సో అప్పటి నుంచి అతనికి అలవాటు. అందుకే ఆయన మాటలు ఆయన మాటలు ఏ విధంగా ఉంటాయంటే, ఆయనంటే ఎమ్మెల్యేగా గెలవంగానే నా ఇంటిని ఖాళీ చేస్తాడంట.
అటువంటి మాట మాట్లాడుతున్నాం. అదేవిధంగా ఎవరైనా సరే ఒక ఆ అభ్యర్థిని మా గురించి మాట్లాడితే రౌడీని పెట్టి కొట్టిస్తాడంట. అంటే ఈ విధంగా రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ భయాన్ని ఒక భయాందోళనని ఈరోజు గురి చేస్తూ దాంతో ఆయన పబ్బం గడుపుకోమంటున్నారు. కావలి నియోజకవర్గ ప్రజలు చాలా మంచివారు, చాలా ఆలోచన పరులు. తప్పకుండా వారంతా ఆలోచిస్తారు, ఎవడు రౌడీజం చేసేది, ఎవడు గూండాయిజం చేసేది, ఎవడు నా ఇంటిని ఖాళీ చేయించేది, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా వింటా ఉన్నారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మంచి మెజార్టీతోటి గెలిపించబోతున్నారో మీరు తొందరగా చూడబోతారని కూడా తెలియజేస్తాను.
అయితే ప్రతాప్ కుమార్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో హ్యాట్రిక్ గెలుపుపై ఎలాంటి ధీమాతో ఉన్నారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రజల ఆశీర్వాదం వల్ల, మేము చేసిన మంచి పనుల వల్ల, మేము ప్రవర్తిస్తున్న తీరు పట్ల ప్రజలు ఎప్పుడు కూడా మాకు సపోర్ట్గా ఉంటారు. అదేవిధంగా ఈరోజు జగనన్న అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన మాట వాస్తవం. ఈరోజు అనేక ప్రాజెక్టులు మా కావలికి ఇవ్వడం జరిగింది. దానివలన కావలి నియోజకవర్గం కనకపట్నంగా, కావలి పట్టణం కూడా కనకపట్నంగా అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఈరోజు మాకు సంబంధించి మాకు ఎంపీ అభ్యర్థిగా విజయసాయన్న రావటం వల్ల ఈరోజు మాకు జగనన్న ఇక్కడికి వచ్చినట్టు మేము ఫీల్ అవుతున్నాం. ఆయన ఉండటం వల్ల ఇక్కడ మాకు అనేక కార్యక్రమాలు కూడా మేము చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాడు ప్రతాప్ రెడ్డి అనే ఒక నమ్మకంతో.